హౌస్ అరెస్టులు లేదా నా మీద.
ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ సీఐడీ ముందు హాజరై వివరణ ఇచ్చారు. తాను ఎప్పుడూ యువతకు మేలు జరగాలని కోరుకుంటున్నానని తెలిపారు. ఏ పార్టీకి మద్దతుగా కాకుండా సామాజిక ప్రయోజనం కోసం మాత్రమే పనిచేశానని చెప్పారు. గేమ్ అనుకోకుండా ప్రమోట్ చేశానని స్పష్టం చేశారు. తన ఉద్దేశం ఎవరికీ నష్టం కలిగించడం కాదని పేర్కొన్నారు. యువత సమాజ అభివృద్ధికి తోడ్పడాలని సూచించారు. సీఐడీ అధికారులతో పూర్తి సహకారం అందిస్తానని తెలిపారు. తనపై ఉన్న ఆరోపణలు నిరాధారమని, సత్యం వెలుగులోకి వస్తుందని నమ్మకం వ్యక్తం చేశారు.
సో దాని గురించి జరుగుతుంది, మీకు ఆ స్కామ్ గురించి తెలుసు. ఇంతకుముందు ఈడీ పిలిపించారు, వాళ్ళు నేను కలిశాను. ఇందులో నా భాగస్వామ్యం లేదండి. టూ థౌజండ్ సిక్స్టీన్లో అప్పుడు ఇంకా బెట్టింగ్ స్టార్ట్ అవ్వలేదు. ఒక యాప్ గురించి యాడ్ చేశాను. ఆ తర్వాత అది బెట్టింగ్ అయితే దాని నుంచి నేను తప్పుకున్నాను. I did not take payment అంటే ఓకే అన్నారు. సిఐడికి కూడా ఒక సార్వజనికులు ఒకరు కంప్లైంట్ చేశారు మన పేర్లు అన్నీ చెప్పి. సో దాని గురించి పిలిచారు అండ్ వెళ్ళి మాట్లాడాను. Two thousand sixteen two thousand సెవెంటీన్లో ఇక్కడ బ్యాన్ అయ్యింది. టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇంకా బెట్టింగ్ స్టార్ట్ అవ్వలేదండి. ఆ యాప్ ఒక గేమ్ అనుకుని మేము చేసామండి. ఆ తర్వాత తెలిసింది బెట్టింగ్ యాప్ is wrong, అందువల్ల నేను కంటిన్యూ చేయలేదు. ఆ డీటెయిల్స్ ఇచ్చాను. ఆ తర్వాత ఏదైనా చేశారా, వేరే కంపెనీస్ ఏదైనా చేశారా అంటే లేదండి అని చెప్పాను, అంతే. బ్యాంక్ స్టేట్మెంట్స్ని అప్పుడే ఇచ్చాము, అందులో ఏం లేదని తెలిసింది. బట్ ఒకటి మా మాధ్యమం మూలంగా చెప్తున్నది, ఏదో అది కొందరు పెద్దవాళ్ళు చేశారు, వాళ్ళు చేశారు రూల్స్ అని కాదు. Betting app is wrong, okay. అది చాలా యంగ్స్టర్స్ జీవితాలు పాడైపోతున్నాయి. టూ థౌజండ్ సిక్స్టీన్లో మనకు తెలియదు అది, అది ఇంకా యాప్గా ఉంది, ఇంకా బెట్టింగ్ స్టార్ట్ అవ్వలేదు. బట్ ఎప్పుడైతే బెట్టింగ్ స్టార్ట్ అయ్యి అది బ్యాన్ అయ్యిందో, యంగ్స్టర్స్కి నేను ఈ మూలంగా చెప్పేది ఒకటే, అంటే నేను బెట్టింగ్ యాప్ డబ్బులు పెట్టి చేయమని నేను యాడ్ చేయలేదని చెప్పడం చాలా ఈజీ. అలా కాదు, అది తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. యంగ్స్టర్స్ ప్రజలు అర్థం చేసుకోవాలి. మనం.